హాయ్, ఆల్రెడీ తమ్నెల్ చూసుంటారు కదా, సో డైరెక్ట్గా మనం ఈ రెసిపీ ఎలా చేయాలో చూసేద్దాం పదండి. ఫస్ట్ ప్యాన్ పెట్టి దాంట్లో ఆయిల్ వేయాలి. అది వేడయ్యాక వన్ టేబుల్ స్పూన్ ఆవాలు, జీలకర్ర, నాలుగైదు పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, అలాగే కరివేపాకు వేసి టూ మినిట్స్ ఫ్రై అవ్వనివ్వాలి. దాని తర్వాత మెంతెం వేసి, ఇది మెయిన్ ఇంగ్రీడియంట్, దీనివల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. సో వన్ మినిట్ అలా ఫ్రై అవ్వని ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత వన్ టేబుల్ స్పూన్ సాల్ట్, అలాగే కొంచెం పసుపు వేసి బాగా కలిపి వన్ మినిట్ అలా మళ్ళీ ఫ్రై అవ్వనివ్వాలి. తర్వాత గ్రేటెడ్ Carrot వేసి బాగా కలిపి టూ త్రీ మినిట్స్ అలా ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. తర్వాత మూత తీసి నాలుగైదు చిన్న టమాటోస్ని కట్ చేసి ఇలా వేసుకొని బాగా కలిపి అవి మగ్గే వరకు four to five minutes boil చేసుకోవాలి. అవి మగ్గిన తర్వాత మన టేస్ట్కి తగినంత కారం వేసుకోవాలి. అలాగే హాఫ్ కప్ వాటర్ పోసుకొని మళ్ళీ త్రీ ఫోర్ మినిట్స్ మగ్గనివ్వాలి. మూత తీసి కరివేపాకు వేసుకుంటే మన రెసిపీ రెడీ. మీరు ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ చేయండి. బాయ్.